Rajasaab Telugu movie review. Prabhas నటించిన తాజా చిత్రం రాజాసాబ్ ఒక హారర్ కామెడీ ఫ్యాంటసీ జానర్లో తెరకెక్కింది. మారుతి దర్శకత్వం వహించిన ఈ సినిమా మీద భారీ అంచనాలుండగా, అవి ఎంతవరకు నెరవేరాయో చూద్దాం. కథ విషయానికొస్తే, రాజా అనే క్యారెక్టర్లో ప్రభాస్ కనిపిస్తాడు. తన తాతకు సంబంధించిన ఓ పాత బంగ్లా, దానిలో దాగి ఉన్న రహస్యాలు, ఆత్మల వ్యవహారం చుట్టూ సినిమా తిరుగుతుంది. కామెడీ, హారర్, ఫ్యాంటసీ ఎలిమెంట్స్ అన్నీ కలిపే ప్రయత్నం చేశారు. Plus points: Prabhas screen presence, కొన్ని కామెడీ సీన్స్ వర్క్ అయ్యాయి. ఇంటర్వెల్ తర్వాత కొన్ని horror moments. Music, background score okay. Minus points: కథ చాలా వీక్, స్క్రీన్ ప్లే సరిగా కనెక్ట్ అవ్వదు. హారర్ కూడా కాదు, ఫుల్ కామెడీ కూడా కాదు. విఎఫ్ఎక్స్ క్వాలిటీ అంచనాలకు తగ్గట్టుగా లేదు. సెకండ్ హాఫ్ డ్రాగ్ అవుతుంది. నటీనటుల విషయానికొస్తే, ప్రభాస్ తన వంతు ప్రయత్నం చేశాడు. కానీ క్యారెక్టర్ డెప్త్ లేకపోవడం వల్ల పూర్తిగా ఇంప్రెస్ చేయలేకపోయాడు. ఇతర పాత్రలు పెద్దగా గుర్తుండిపోవు. మొత్తంగా చెప్పాలంటే, రాజాసాబ్ ప్రభాస్ ఫ్యాన్స్కి ఒక్కసారి చూడొచ్చు. కానీ స్ట్రాంగ్ స్టోరీ, పవర్ఫుల్ హారర్ లేదా కడుపుబ్బ నవ్వించే కామెడీ ఆశిస్తే నిరాశే. ఇది నా ఆనెస్ట్ రివ్యూ. మీకు సినిమా ఎలా అనిపించింది? కమెంట్లో చెప్పండి. ఇలాంటి రివ్యూల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.